హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు మనం ఒక కథ చెప్పుకుందామా? చిన్న కథ, అతి వాత్సల్యం కథ పేరు. జగన్నాథరావు గారు రఘురామ్ గారని మంచి స్నేహితులు ఉన్నారట. వారిద్దరు వీరు ఇరువురు ప్రక్క ప్రక్కనే ఇల్లు కొనుక్కొని సరదాగా ఉండేవారట. జగన్నాథరావు గారు బ్యాంకులోను, రఘురామ్ గారు స్కూల్ టీచర్ గాను ఉద్యోగాలు చేసేవారు. అనారోగ్య కారణం వలన జగన్నాథరావు గారు పదవి విరమణ చేశారట. పదవికి విరమణ చేసేసారు. రఘురామ్ మాత్రం ఇంకా ఉద్యోగంలోనే ఉన్నారు. వీరికి పూల మొక్కలంటే విపరీతమైన పిచ్చిట. బయట వరండాలో పెద్ద పూల కుండీలు తీసుకుని వచ్చి దొరికినంత వరకు పూల చెట్లతో వరండా అంతా నింపేసేవారట వీళ్ళిద్దరు కూడా. ఇరువురి ఇళ్లలోనూ పూలు పూసాయట. ఆ పూలతో వారి వరండాలు కలకల్లాడుతూ ఉండేవిట. అయితే జగన్నాథరావు గారు పూల కుండీల్లో మంచి ఎరువులు, కావలసిన దానికి మించి నీరు పోసేవారట. అందుచే వారి చెట్లు ఆకుపచ్చగా బాగా కొమ్మలు బాగా వేసి బాగా పైకి ఎదిగాయట. రఘురామ్ గారు వృత్తిరీత్యా పని వలన అంత సేవ చేయలేకపోయేవారట. అందుచే ఆయన కుండీల్లో మొక్కలు మరీ అంత వికసించి ఉండటం లేదుట. అనుకోకుండా ఒక రోజు రాత్రి గాలి వాన వచ్చిందట. ఉదయం ఇరువురు లేచి వారు మొక్కలు చూస్తే జగన్నాథరావు గారి మొక్కలు కొమ్మలు విరిగి మొదళ్లతో సహా కొన్ని కొన్ని మొక్కలు బై విరిగిపోయి ఉన్నాయట. రఘురాము గారి మొక్కలు మాత్రం చెదరకుండా ఎలా ఉన్న మొక్కలు అలాగే ఉన్నాయట. జగన్నాథరావు గారికి ఆశ్చర్యం కలిగిందట. నేను ఇంత సేవ చేశాను, నా మొక్కలు ఎందుకు ఇలా అయ్యాయి అని రఘురామ గారిని అడిగారట. రఘురామ గారు ఏమని సమాధానం ఇచ్చారంటే, జగన్నాథం గారు, మీరు చాలా అపురూపంగా పెంచారు, అదే కారణం వలన నాజుగ్గా తయారయ్యాయి. కుండీల్లో మట్టి గుల్లగా అయ్యి గాలికి ఇరిగిపోయినాయి. నా మొక్కలు సేవలేక వేళ్ళు క్రింద వరకు పాకి నీటి కోసం క్రింద వరకు వెళ్ళి గట్టిపడ్డాయి. అందుచే అవి కదలలేదు అని జవాబిచ్చారు. పిల్లలను కూడా మనం అతి నాజూగ్గా పెంచితే చీటికి మాటికి అంటే చిన్న విషయానికే కుషించుకుపోతారు. దేనికైనా మరీ శ్రద్ధ పెట్టకూడదు. జాగ్రత్త అవసరం, కానీ మరీ జాగ్రత్త పడకూడదండి అని సమాధానం చెప్పారట వాళ్ళ ఫ్రెండ్.
అది ఫ్రెండ్స్, బాగుందా మరి కథ? నచ్చిందా? అంటే మరి మరి ఆయన ఎక్కువ నీళ్లు పోసేసి దానికి ఎక్కువ పోర్షన్ చేశారు. దాంతో అవి ఏంటంటే మెత్తకిచ్చిపోయి మట్టి అంతా కూడా గాలి దుమారం వచ్చేసరికి అదంతా పైకి లేచి ఆ మొక్కలు బాగా ఎక్కువ కొమ్మలు కూడా ఎక్కువ వచ్చినాయి కదా, అందుకని అవి పైకి లేచి విరిగిపోయినాయి. ఈయన మొక్కలు గట్టిదనంతో అలాగా ఉండిపోయినాయి. అందుకే అతి ప్రేమ ఎక్కువ పనికిరాదనమాట. మనం ఎంతవరకు అంతవరకే వాటిని సంరక్షణ చెయ్యాలి. పిల్లల్లోనైనా అంతే, వాళ్ళని వాళ్ళ ఇదిలో వాళ్ళని ఉండనివ్వాలి. మరీ అతి ప్రేమతో అతి శ్రద్ధతో వాళ్ళని మనం ఎక్కువ ఇది చేసామనుకోండి, వాళ్ళు మనకి ప్రతిదానికి కూడా వాళ్ళు దేని ఇదవ్వలేరు అనమాట. దేనికి ముందుకి వెళ్ళటానికి ధైర్యంగా ఉండలేరు అనమాట. మరీ అతి జాగ్రత్త అనేది పనికిరాదు అన్నమాట. అది ఫ్రెండ్స్, మరి బాగుందా కథ? నచ్చిందా మరి మీకు?